సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. జనక మహారాజు అనేక మహర్షులతో కలిసి ఆత్మశోధన చేస్తూ రాజయోగం లోపల నిర్వికల్ప సమాధిని పొందుతూ ఉండేవాడు. అలాంటి సమయం లోపల ఒక సాయంకాలము తన రాణి చెలిచెక్క చెలికత్తెలతో ఇంకా పరివారముతో ఉండుండే సమయం లోపల మాట్లాడుతూ మాట్లాడుతూ అట్లాగే నిద్రపోయాడు. ఆ నిద్రలో ఒక స్వప్నం వచ్చినది. తన రాజ్యమంతా పోయినట్టు, తాను పిచ్చి పట్టి భిక్షమెత్తుకొని అరణ్యమంతా తిరుగుతున్నట్లు, అప్పుడు కొంతమంది పని వాళ్ళంతా భోంచేసి ఆ పాత్రములు కడుగుతున్నప్పుడు తాను ఆకలి బాధ తట్టుకోలేక అక్కడికి పరిగెత్తి యాచించినట్టు, అప్పుడు వాళ్ళు ఆ పాత్రల అడుగున మాడిపోయి ఉన్నటువంటి అన్నమును చేర్చి చేతుల్లో పెట్టినట్లు, దాన్ని తాను నోట్లో వేసుకుపోయే సమయంలో ఒక గ్రద్ద దాన్ని కొట్టినట్లు, ఆ అన్నమంతా కింద పడినట్లు, అది కూడా చిక్కలేదని తనకు తానే బాధతో అయ్యో అని అరిచినట్టు స్వప్నం వచ్చినది. అయ్యో అని ఒక్క తూరి గట్టిగా అరిచేటప్పటికీ కలలోని అరుపు భ్రాంతి ఈ భౌతికం లోపల వినిపించింది. అది విని రాణి భయపడి రాజును లేపేసింది. లేచి చూసేసరికి తాను రాజుగానే ఉంటున్నాడు, జనక చక్రవర్తిగానే ఉన్నాడు. ఒక సెకండ్ మునుపు భిక్షగాడుగా ఉన్నాడు. ఏది నిజం, ఇది నిజమా, అది నిజమా అని తనకు తానే ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. రాణి వాళ్ళంతా కూడా ఎంత అడిగినానో ఏమీ లేదు, ఇది నిజమా, అది నిజమా, అది నిజమా, ఇది నిజమా అనే చెప్తున్నాడు. కానీ ఇంకా రాణి వాళ్ళంతా కూడా భయపడిపోయి మంత్రులకు చెప్పి పంపినారు. అందరూ వచ్చి చేరినారు. గురువైనటువంటి అష్టావక్రుడు కూడా అక్కడ చేరినాడు. రాజును చూసిన తక్షణమే విషయం ఏమిటని చెప్పి తెలుసుకొని అష్టావక్రుడు, రాజా, ఇది నిజము కాదు, అది నిజము కాదు, ఈ రెండు చేరనేది నీ ఒక్కడవే ఉంటున్నావు, అదే నిజం అన్నాడు. ఇప్పుడు మనం ఎట్లా ఉంటున్నామంటే పగలల్లా ఇంటిలో గడిపి సాయంకాలం ఇక్కడ సమావేశమై స్వామి మాటలు విని ఆనందిస్తారు. ఇది ఎంతవరకు నిజమంటే తిరిగి ఇంటికి పోయి భోంచేసి పరుపు పైన పడుకొని నిద్రించే వరకు నిజం. అంటే ఈ జాగ్రత్త స్వప్నము వరకు నిజం, స్వప్నమా జాగ్రత్త వరకు నిజం. ఇది నిజమా, అది నిజమా, రెండు నిద్రలే. దీనికి ఇంత శ్రమ పడటమా ఎందుకు? ఎన్ని చేసినా ఎన్ని చూసినా ఈ ఆటలు పాటలు మాటలు ఎంత ఉన్నా జీవితపు బండి ఆఖరికి పోయేది శ్మశానం వరకే కదా. వేసే ప్రతి అడుగు కూడాను దాన్ని సమీపించేదే కానీ దానికి దూరమయ్యేది కాదు. ఇదే సత్యం నిత్యమని ఆహ్లాదపట్టమా?
కొన్ని కొన్ని విషయాలు మహనీయులు చెప్పటం విని ఉంటారు. రెండు విషయములు తీసుకోండి, రెండు వదలండి అని అప్పుడే మన మనసు సరైనటువంటి మార్గానికి వస్తుంది. ఇతరులు మనకు చేసినటువంటి అపకారం, మనం చేసిన ఉపకారము మరవాలి. దేవుడు సత్యం, మరణం సత్యం అనేది తీసుకోవాలి. దానికి బదులు మనం తలకిందుగా జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. ప్రతి దానికి లాభం లాభం అని చూస్తే ఎంతవరకున్నా మనకి ఏ విధముగా లాభము లేదు. కావలసిన ధనమంతా సంపాదిస్తాం, బ్యాంకులో పెట్టుకుంటున్నాం, భవనాలు కట్టుకుంటున్నాం, విద్యలు నేర్చుకుంటున్నాం. ఇవంతా ఏమంటే ఉన్నంత వరకే నిజం. కానీ లక్షల పోసి కట్టిన ఇంటి లోపల పోయిన తర్వాత ఒక నిమిషమైనా ఉంచరు, ఏ వరండాలను వేస్తారు. సత్యమును యోచించాలి. ఒక విషయం మీలో మీరే యోచించండి. నేను అంటే నీవు దేహమా, నా కడుపు, నా తల, నా కాలు అంటున్నావే, నీవెవరు? అంగములు వేరు, నీవు వేరు. నా కడుపు అంటున్నావు కానీ నేనే కడుపు అంటం లేదు. యోచించితే ఒక సెకండులో సత్యం తెలిసిపోతుంది. శ్వాసం ఈ దేహములో ఉన్నంత వరకు శివం, వలిందా శవం. శివానికి శ్వాసమే స్వరూపం. దాన్ని ఎప్పుడు విశ్వసిస్తామో అప్పుడే ధన్యం. అన్ని విధాలా మనం రోజు ముచ్చట్లాడుతుంటాము. అయితే చూడండి, ప్రపంచము రెండు దినాల సంత, జీవితము రెండు గడియల ఆట, దేహము రెండు క్షణముల నీటి బుడగ. ఈ వస్తు వాహనాలంతా కూడా స్వప్నదృశ్యము లాంటివే. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.